అర్చన, ఈ పెళ్ళి నాకు ఇష్టం లేదు నాన్న. సతీష్ అంటే నాకు ఇష్టం. మేము ప్రేమించుకున్నాం. సతీష్ నా సీనియర్, చదువు అయిపోయింది, జాబ్ ట్రైలో ఉన్నాడు. ప్లీజ్ నాన్న, సతీష్ను ఒక్కసారి చూడు నాన్న, నీకు కూడా నచ్చుతాడు అంది అర్చన కృష్ణమూర్తి గారితో. మీ అమ్మ చనిపోతూ నిన్ను నా చేతిలో పెట్టింది. ఇంకో పెళ్లి చేసుకుంటే ఆ వచ్చే ఆవిడ నిన్ను ఎలా చూస్తుందో అని అమ్మ నాన్న అన్నీ నేనై నిన్ను పెంచుకున్నాను. చందు మంచి అబ్బాయి, నీకు నచ్చుతాడు, మాటిచ్చాను కూడా. ఈ పెళ్ళి జరగకపోతే నీకు ఇప్పటి వరకు అమ్మే లేదు, ఇక నుండి మీ నాన్న కూడా ఉండడు అని చెప్పి బయటికి వెళ్ళాడు. పెళ్లి చూపులకు వస్తున్న చందుని రిసీవ్ చేసుకోవటానికి అర్చన వాళ్ళ నాన్న కోసం ముస్తాబై వచ్చింది. చందుకి అర్చన చూడగానే నచ్చింది. అర్చనకి చందును చూడటానికి కూడా నచ్చలేదు. ముఖ్యంగా చందు బాడీ కలర్. ఈ విషయం కృష్ణమూర్తి గారితో చెప్పింది. నల్లగా ఉన్నాడు, నాకు నచ్చలేదు నాన్న, నేను చేసుకోను నాన్న. చందు మంచోడు, నీ పెళ్ళయ్యాక అతన్ని ఇష్టపడి అర్థం చేసుకుంటే నచ్చుతాడు. నువ్వు అబ్బాయికి బాగా నచ్చావు, పెళ్ళికి ముహూర్తం పెట్టి కబురు చేయమన్నాడు. ఆ పని మీద పూజారి దగ్గరికి వెళ్ళొస్తా అని చెప్పి వెళ్ళాడు. అర్చన తర్వాత రోజు కాలేజీలో సతీష్ను కలిసి ఈ విషయం చెప్పింది. నాకు అసలు నచ్చలేదు, నాకు ఇష్టం లేదు, ఈ పెళ్ళి మా నాన్నతో మాట్లాడు ఒక్కసారి అంది. సతీష్ గుడిలోకి వెళ్ళి పెళ్ళి చేసుకుందామా అన్నాడు. అర్చన, వద్దు సతీష్, మా నాన్నను బాధపెట్టి నేను ఏమీ చేయను. నాన్న ఇష్టంతో మన పెళ్ళి జరగాలి. ఒకసారి ఇంటికి వచ్చి మా నాన్న కలిసి కొంచెం టైం అడుగు, జాబు రాగానే పెళ్ళి చేయండి అని చెప్పు, ప్లీజ్ ఒక్కసారి వచ్చి మా నాన్నతో చెప్పు. సతీష్, జాబు లేకుండా ఏ ముఖం పెట్టుకొని రావాలి? నువ్వు ఒప్పుకుంటే గుడిలో చేసుకొని ఆ తర్వాత మీ నాన్నను ఒప్పిస్తానన్నాడు. అర్చన, నో సతీష్, మా నాన్న నాకు అన్నీ పెంచాడు, ఆయన్ని బాధ పెట్టను, నేనే ఏదో ఒకటి చేస్తానని ఇంటికొచ్చింది.
పదిహేను రోజుల తర్వాత అర్చనకి చందుకి పెళ్లి జరిగింది. ముహూర్తాలు లేవని ఆ రోజు రాత్రికి శోభన ముహూర్తం పెట్టారు. తెల్లని పట్టుబట్టలతో, పాదాలకి చేతులకి ఎర్రని పారాని రంగుతో, రంగు తక్కువైనా ముఖంపై చెదరని చిరునవ్వుతో పెళ్లి కలతో ముచ్చటగా ఉన్నాడు చందు. అయిష్టంగా కలహీనంగా ఉంటుంది అర్చన. అర్చన, ఏం చూస్తున్నారు అసలు? సిగ్గులేదా నీకు? ఇంకొకరిని ప్రేమించి అతనితో పడుకున్నానని చెప్పినా నీకు బుద్ధి లేకుండా పెళ్లి చేసుకున్నారు. అసలు నీ రంగు చూసుకున్నావా? నిన్నెవరైనా ఇష్టపడి చేసుకుంటారా? అసలు మా నాన్ననే అనాలి. ఈ భూమి మీద ఇంకా ఎవరు లేనట్టుగా మీరే చివరి మగాడు, వీరుడు, ధీరుడు, యుగపురుషుడని నీతో చేసి నా గొంతు కోశారు. లెటర్ చదివినా కూడా ఎందుకు పెళ్లి ఒప్పుకున్నారు అంది. చందు, లెటర్ చదివాను. నాతో కాకపోయినా ఇంకొకరితో అయినా నీ పెళ్లి చేస్తారు మీ నాన్నగారు. ఇలా ఎంతమందికి చెబుతావు నువ్వు ఒకరిని ఇష్టపడి అతనితో పడుకున్నానని? మీ నాన్న గురించి ఆలోచించావా? ఆయన పరువు పోతుంది, ఆయన పెంపకం ఇలాగా ఉంది అని తెలిసి మీ నాన్నగారు ఏమవుతారో నీకు అర్థమైందా? అయినా నిన్ను పెళ్లి చేసుకొని నీతో కాపురం చేసి పిల్లల్ని కనాలని కాదు, నీకిష్టమైన వాడిని ఎక్కడ ఉన్నా తీసుకొని వచ్చి మీ ఇద్దరి ఒకటి చేయాలని అనుకున్నా అని చెప్పి దిండు దుప్పటి తీసుకొని మేడపైకి వెళ్ళి పడుకున్నాడు చందు. చందు మూడు రోజుల తర్వాత అర్చన్ని తన ఇంటికి తీసుకొని వచ్చాడు. సత్యవతి ఆరతి ఇస్తుంది. చందు తల్లిగారు అర్చన ఊళ్ళో ఫంక్షన్కి వెళ్ళారు. సత్యవతి గారిని మర్యాదగా పలకరిస్తారు. ఆమెతో పరిచయం ఉన్నవారు పక్కన ఉన్న అమ్మాయి ఎవరని అడిగారు. మా చందు భార్య అని చెబుతుంది సత్యవతి. మీరు చాలా అదృష్టవంతులు. చందుబాబు గారికి భార్య అవ్వటం ఏ జన్మలోనో బాగా పుణ్యం చేసుకున్నారు. అందుకే మా చందుబాబు గారికి భార్య అయ్యారు. తొందరగా మా చందుబాబు గారిని తండ్రిని చేయి అని అందరూ ఆశీర్వదిస్తారు అర్చనని. అందరూ అలా చందుని పొగటం అర్చనకి ఆశ్చర్యంగా అనిపించింది. అబ్బో, బాబుగారికి మంచి పేరు ఉందిగా అనుకుంది. అయినా అసలు ఏం చేస్తుంటాడు, అంత మంచి వ్యక్తిగా గుర్తింపు పొందాడు అనుకుంటుంది. అర్చనకి చందంటే ఇష్టంగా మనసు ఇప్పుడిప్పుడే మారుతుంది.
అర్చన తనకిష్టమైన ప్యారెట్ గ్రీన్ కలర్ చీర కట్టుకొని, జడ నిండా జాజిపూలు పెట్టుకొని చందు కోసం ఎదురు చూస్తూ డోరు కొట్టిన సౌండ్ విని చందు వచ్చాడు ఏమో అనుకొని తలుపు తీసిన అర్చనకి ఎదురుగా ఉన్న చందును చూడగానే చాలా సంతోషంతో చందుని కౌగలించుకోబోయి చందు వెనుక ఉన్న సతీష్ను చూడగానే షాక్ అయి బొమ్మలాగా బిగుసుకుపోయింది. చందు, నీకు చెప్పానుగా నీకు ఇష్టమైంది తెస్తున్న సర్ప్రైజ్ అని, ఇది నేను తెచ్చింది, మీరు మాట్లాడుకోండి అని తన రూములోకి వెళ్ళిపోయాడు చందు. సతీష్, బాగున్నావా అర్చన? బాగానే ఉన్నాను, నువ్వెలా ఉన్నావు? రా కూర్చో, ఏం తింటావు? ఏం జాబ్ చేస్తున్నావు? మీ అమ్మా నాన్న బాగున్నారా? ఇంకా అది ఇది అని మాట్లాడుతూనే ఉంది. సతీష్ అర్చన చూస్తూ అందరూ బాగానే ఉన్నారు, జాబ్ కూడా వచ్చిందని చెప్పాడు. మీ ఆయనేంటి నీకు ఇష్టం లేని పెళ్లి చేశానని బాధగా ఉందని చెప్పి తీసుకుని వచ్చాడు అన్నాడు. కానీ నిన్ను చూస్తుంటే అలా లేవు కదా, కొంచెం ఒళ్ళు చేసి బాగా ఉన్నావు, ఇష్టం లేని పెళ్లి చేసుకున్నావనే బాధ కనపడటం లేదు నీ ముఖంలో. నీ ముఖంలో ఇప్పుడు ఇంకా కొంచెం కొత్తగా అందం రంగు వచ్చి ఉన్నావు. మీ ఆయనతో బాగానే సుఖపడుతున్నావు అనుకుంటా. మరి మీ ఆయనేంటి నా మీద బెంగతో దిగులుతో ఎప్పుడు బాధగా ఆలోచిస్తున్నావు అని చెప్పాడు. అర్చన నోరు కళ్ళు తెరిచి చూస్తూనే ఉంది. నాలుగు నెలల నుండి అతని తిండి తింటూ అతనితో పడుకోకుండా దూరంగా ఉంటే అతను ఊరుకుంటాడా? ఒకే ఇంట్లో ఉంటూ అతనికి దూరంగా ఇంకా కన్నెపిల్లలాగా ఉన్నావంటే నేను నమ్మాలా? నాలుగు నెలలు నీతో సుఖపడి ఇప్పుడు బోరు కొట్టి నాకిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాడు. సతీష్ మాటలకి అర్చన శాంతంగా ప్రయత్నిస్తున్న ఆమె కళ్ళల్లో రౌద్రం కనిపించింది. ఈ పల్లెటూరులో ఉండలేక మీ ఆయన అందంగా లేడు అని, నా గవర్నమెంట్ జాబు మంచి జీతం అని, నాలుగేళ్ళు ప్రేమించుకున్నామని, ఆ ప్రేమను అడ్డం పెట్టుకొని మళ్ళీ నాతో ప్రేమాయణం మొదలు పెట్టాలనుకుంటున్నావా? నీతో పెళ్ళి నాకు ఇష్టం లేదు, కానీ ఉంచుకుంటా. నీ అందానికి నేను ఎప్పుడూ దాసుణ్ణి, పైగా ఇప్పుడు మరింత అందంగా ఉన్నావు అన్నాడు సతీష్.
చందు వారి మాటలు అన్నీ వింటూ కోపంతో రగులుతున్నాడు. కానీ అర్చన మనసులో ఏముందో తెలుసుకోవాలని బయటికి రాకుండా రూమ్ లోపలే ఉన్నాడు. అర్చన సతీష్తో, నీ బుద్ధి వంకరగా ఉంది అని తెలియక నిన్ను ప్రేమించాను. నాలుగేళ్లు ప్రేమించి నాలుగు నెలలకి నా మీద నమ్మకం లేదు నీకు. మా నాన్న దేవుడు, నాకు మంచి చేశాడు. నీలాంటి అనుమాన వ్యక్తిని నా జీవితంలోకి రానివ్వను. నిన్ను ప్రేమించి నీతో పడుకున్నానని చెప్పినా కూడా ఇష్టపడి నా శరీరం వద్దు, నాకు ప్రేమను పంచే మనసు కావాలి, నాకు అన్ని బంధాలు కావాలి అని నాకు తాళి కట్టాడు. అతనికి నీకు చాలా తేడా ఉంది. ఆర్మాన్లో ఉంటూ స్కాలర్షిప్ మీద చదువుకొని గోల్డ్ మెడల్ తెచ్చుకొని పెద్ద పెద్ద ఆసుపత్రుల్లో ఆఫర్ వచ్చినా వద్దు అనుకొని ఈ పల్లెటూరులో పేదవారికి ఉచితంగా వైద్యం చేస్తున్నారు. ఆయనకు నీకు పోలిక అస్సలు లేదు, గెట్ అవుట్ అని కోపంతో గర్జించింది అర్చన. సతీష్ వెళ్ళిపోయాడు. లోపల నుండి చందు వస్తాడు. అర్చన చందు కాలర్ పట్టుకొని దగ్గరగా లాగి, ఏరా నా మనసులో ఏముందో అర్థం కావటం లేదా? పెద్ద చదువులు చదివి డాక్టర్ అయితే చాలా, పెళ్ళాం మనసులో ఏముందో తెలుసుకోలేవా? నీ మీద ఉన్న అభిమానం, ఇష్టం, ప్రేమ నువ్వు ఎలా చూపించాలో తెలియదారా నీకు అని మునివేళ్లతో నిల్చొని చందు పెదవిపై ముద్దు పెట్టుకుంటుంది. చందు అర్చనను తన కవిట్లో చేర్చుకొని హత్తుకుంటాడు.